భువనగిరి మండలం బొల్లేపల్లె గ్రామంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గోదా శ్రీనివాస్ గౌడ్ మరియు గోదా రాహుల్ గౌడ్ రాష్ట్ర మంత్రి కోమటి రెడ్డి వెంకటరెడ్డి ఫోటో, జిల్లా ఎమ్మెల్యేల ఫోటోలు పెట్టి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి ఫ్లెక్సీలలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోటో ఎందుకు పెద్దగా పెట్టారంటూ కుంభం అనిల్ కుమార్ రెడ్డి అనుచరుడు, భువనగిరి మార్కెట్ కమిటీ చైర్మన్ భర్త మరియు అతని అనుచరులు గోదా శ్రీనివాస్ గౌడ్ మరియు గోదా రాహుల్ గౌడ్ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు అన్ని చింపివేయడం జరిగింది. కుంభం అనిల్ కుమార్ రెడ్డి నిజమైన కాంగ్రెస్ నాయకులపై చేస్తున్న అరాచకాలు మరింత రోజు రోజుకు పెరుగుతున్నాయన్న దయచేసి ఇవన్నీ మీరు గమనించవలసిందిగా కోరుతున్నామన్నారు.
మాజీ
పేరు చెప్పు.
బాబు సరవణ గట్టి చెప్పారా?
శోభన్ కుమారు, బొల్లేపల్లి నాది. నేను హోటల్ నడుపుకుంటాను. మాజీ వార్డు మెంబర్ నేను. నేను మాజీ ఏఎస్ఐ వచ్చాడు.
ఏఎస్ఐ వచ్చి ఎంక్వైరీ
ఏఎస్ఐ ఎంక్వైరీకి వచ్చాడు. ఎంక్వైరీకి వస్తే ఎంక్వైరీ అతనికి చెప్పాను కొన్ని. చెప్పినాక వచ్చి హోటల్లో కూర్చున్నాను. హోటల్లో కూర్చుంటే వచ్చిర్రు. ఏం చెప్పినవరా అని అడిగిర్రు. నేను ఏం చెప్పలేదా అని చెప్పాను ఏఎస్ఐకి. లంజోడికి ఏమో చెప్పినవరా అని బాబురావు ఈ మార్కెట్ చైర్మన్ అనుచరులు అందరూ ముప్పై మంది దాకా వచ్చి నానా మాటలు తిట్టి నా హోటల్ ధ్వంసం చేసి వెళ్ళిపోయారు.
అనుచరులు
చంపేసాన్ని బెదిరించి వెళ్ళిపోయారు. దీనికి పోలీసు రక్షణ కావాలని కోరుకుంటున్నాను.
ఎప్పటికైనా నాకు వాళ్ళతో ప్రాణభయం ఉంది.
ఎప్పటికైనా వాళ్ళతో నాకు ప్రాణభయం ఉందని చెప్తున్నాను.
పాల్గొన్న వ్యక్తులు
పాల్గొనాలని కోరుకుంటున్నాను.
పాల్గొన్న వ్యక్తులకు
గోదా శ్రీకన్య, బొల్లపల్లి మా ఊరు. నా హోటల్ మీదకి ధ్వంసం చేయడానికి వచ్చిర్రు, దాడి చేసిర్రు. నేను మా భర్తనే ఉన్నాము. మా భర్త ఒక్కడైపోయాడు. నేను అడ్డు వెళ్తే నా నా పార్టీ మెంబర్స్ నా మీదకి వచ్చారు. అతను ఒకడు నాకు లేకుంటే మళ్ళీ అతను ఆల్రెడీ కళ్ళ చెమటలు వచ్చేసినాయి. పక్కన కూర్చోబెట్టుకొని నలభై మందిని ఆపుకున్నాం. నాకు ఎప్పటికైనా హానికరమే ఉంది.
దాడి చేయడం
ఏ రాత్రి ఏ టైం ఎలా ఏం చేస్తారో తెలియదు. మాకైతే పోలీసులు హాని ఇవ్వాలి.
ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో గోదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఫోటో, అందరి ప్రముఖులై ఫోటోలు వేయడం జరిగింది. ఇది గోద శ్రీనివాస్ గౌడ్, గోదా రాహుల్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఫ్లెక్సీలలో మా ఎమ్మెల్యే ఫోటో చిన్నగా చేసి మంత్రి గారి ఫోటో పెద్దగా చేస్తారని చెప్పి బాబురావు, కనకుట్ల బాబురావు మార్కెట్ చైర్మన్ గారి భర్త అయినటువంటి కనకుట్ల బాబురావు గారి అనుచరులు విధ్వంసం చేసి ఫ్లెక్సీలు చింపి మా అనుచరుల మా మా తోటి సహచరుల మీద దాడి చేయడం జరిగింది. ఇట్టి కార్య దా దాంట్లో భాగంగానే హోటల్ హోటల్ కూడా ధ్వంసం, శ్రవణ్ కుమార్ హోటల్ ధ్వంసం చేయడము, వాళ్ళ భార్య మీద కొట్టడము, నూకేయడము, అలా ఛాయలన్నీ టేబుల్ వలగొట్టడం ఇవన్నీ జరిగింది. టేబుల్ వలగొట్టడం ఇవన్నీ జరిగింది. అయితే ఈ దీనిలో కనకుంట్ల ముందుగా బాలస్వామి చిన్నపాక బా చిన్నపాక బాలస్వామి మరియు కనకుంట్ల సురేషు, కనకుంట్ల సురేషు, కనకుంట్ల దుర్గాప్రసాదు, తాళ్ళపల్లి శ్రవణ్, తాళ్ళపల్లి బాలకృష్ణ, ఇంకెవరు బింగి శివ, వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. పాల్గొనడం జరిగింది. ఫ్లెక్సీలన్నీ ఫ్లెక్సీలు దాదాపుగా ఏడు ఎనిమిది పది మంది వరకు పాల్గొని ఫ్లెక్సీలను ధ్వంసం చేసారు. గ్రామ పంచాయతీ కాడ ఆరు ఫ్లెక్సీలు, గ్రామ పంచాయతీ కాడ దాంతో సహా ఆరు ఫ్లెక్సీలు, మృగమ్మ గుడి కాంచెలి బస్ స్టాండ్లో మొత్తము ఆరు ఫ్లెక్సీలను ధ్వంసం చేసి అడ్డమైన బూతులు తిడుతూ వెంకటరెడ్డి గారి ఫోటో పెద్దగేసి మా ఎమ్మెల్యే ఫోటో చిన్నగేస్తారా అని చెప్పి చింపేయడం జరిగింది.
చంపేస్తాను బెదిరిస్తున్నారు.